హాయ్ ఫ్రెండ్స్, అందరికీ దసరా శుభాకాంక్షలండి. ఈరోజు నుండి మనం అందరం దీపావళి వరకు ఛాలెంజ్గా తీసుకుందాము. నేను చెప్పే switch words and angel numbers మీరు తీసుకొని చాటింగ్ చేయండి. ఖచ్చితంగా డబ్బుకు సంబంధించిన మార్గాలు మీకు కనిపించడం అనేది స్టార్ట్ అవుతాయి. దీపావళి వరకు కూడా మీకు ఎంత అప్పు ఉన్నా తీరిపోయే తీరిపోవడానికి సొల్యూషన్స్ కనిపిస్తూ ఉంటాయి. First five two zero seven four one eight, ఇది మీరు మీ నెంబర్ని ఫిఫ్టీ యాభై ఎనిమిది సార్లు రాయండి లేదా చాటింగ్ చేసుకోండి. రోజు లెఫ్ట్ హ్యాండ్ పైన రాసుకోండి. ఏ టైంలో రాసుకో ఏ టైంలో రాసుకున్నా ఏం కాదు. స్విచ్ వర్డ్ శ్రీం రిజి, ఈ శ్రీం రిజి శ్రీం రిజి చాటింగ్ చేయండి. నెక్స్ట్ దమ్, డిహెచ్ఏఎం దమ్ దమ్ దమ్, మళ్ళీ మూలాధార చక్ర యాక్టివేట్ అవుతుందండి. చాలండి, ఇవి మూడు చేయండి. ఖచ్చితంగా మీకు డబ్బుకు సంబంధించిన మార్గాలు ఓపెన్ అవ్వడం చూస్తారు. దీపావళి పండగ మీరు హ్యాపీగా ధనవంతులు అయిపోయి హ్యాపీగా చేసుకుంటారండి. Thank you అండి.